హాయ్ ఫ్రెండ్స్, నేను మీ PTR one four two మాట్లాడుతున్నాను. ఈరోజు మనం బెల్లాన్ని హెల్త్కి ఎలా యూజ్ చేయాలో ఈ వీడియో ఈ చిట్కాలో చెప్తాను. ఉదయాన్నే ఖాళీ కడుపుతో బెల్లం నీరు తాగితే మనకి జరిగేది ఇదే. తీపి పదార్థాల్లో బెల్లం ఆరోగ్యమైన పరిగణించబడుతుంది. రోజు ఉదయాన్నే ఖాళీ కడుపుతో బెల్లం నీరు తాగడం ఆరోగ్యంతో చాలా ఆరోగ్యంకి చాలా మంచిది అని చెప్పవచ్చు. ఎందుకంటే బెల్లంతో బెల్లంలో కాల్షియం, జింక్ సహా అనేక పోషకాలు ఉంటాయి. ఉదయాన్నే పరగడుపున బెల్లం నీరు తాగితే జీవక్రియ పెరుగుతుంది, బరువు తగ్గడంతో సహాయపడుతుంది. బెల్లంతో ఐర బెల్లంలో ఐరన్ పుష్పంగా ఉంటుంది. ఇది రక్తహీనత సమస్యని తొలగిస్తుంది. బెల్లంతో బెల్లంలో vitamin C, magnesium, vitamin B six ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్ గుణాలు రోగ నిరోధ నిరోధక శక్తిని పెంచుతుంది. బెల్లం నీరు శరీరంలో విష పదార్థాలని తొలగించడంలో సహాయపడుతుంది. శరీరాన్ని శుద్ధి చేస్తుంది. కీళ్ళ నొప్పుల్లో బాధపడేవారు రోజు ఉదయాన్నే బెల్లం నీరు తాగితే నొప్పుల నుండి ఉపశమనం బాగా పనిచేస్తుంది. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని భావంతో ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అలాగే నా యొక్క వీడియోని లాస్ట్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.